Jack మామూలు అబ్బాయి. అతనికి సాహసాలు చేయాలని చాలా కోరిక ఉండేది. ఒక వర్షం పడిన మధ్యాహ్నం పాత ఊరిలో తిరుగుతుండగా అతను ఎప్పుడూ చూడని ఒక పాత లైబ్రరీని చూశాడు. తలుపు మెల్లగా తెరుచుకుంది. లోపల ఎత్తైన పుస్తకాల అరలు దుమ్ముతో నిండి ఉన్నాయి. Jack అరల మధ్య తిరుగుతుండగా పుస్తకాల పేజీల నుండి ఒక ప్రత్యేకమైన శక్తి వస్తున్నట్లు అనిపించింది. అతను మాయమైన రాజ్యం అనే పుస్తకాన్ని బయటకు తీశాడు. అతను పుస్తకం తెరవగానే గట్టిగా గాలి వీచింది. పేజీలలోని పదాలు పైకి లేచి అతని చుట్టూ తిరిగాయి. ఒక్కసారిగా Jack పచ్చనందమైన అడవిలో నిలబడి ఉన్నాడు. పైన్ చెట్ల మరియు మట్టి వాసన గాలిలో నిండిపోయింది. అతని ముందు ఒక రాజసింహం నిలబడి ఉంది. దాని జూలు బంగారు దారాల్లా మెరుస్తోంది. ధైర్యవంతుడవైన ప్రయాణికుడా, స్వాగతం అని సింహం గంభీరమైన స్వరంతో మాట్లాడింది. రాజ్యానికి నీ సహాయం కావాలి. ఆ Jack గుండె ఉత్సాహంతో మరియు భయంతో వేగంగా కొట్టుకుంది. ఒక చెడ్డ మంత్రగత్తె రాజ్యాన్ని ఎప్పటికీ చీకటిలో బంధించిందని, నిజమైన హీరో ధైర్యంతో మాత్రమే శాపాన్ని తొలగించగలడని అతనికి తెలిసింది. అతను ప్రతి పేజీ తిప్పుతున్నప్పుడు Jack సాహసోపేతమైన ప్రయాణాలకు వెళ్లాడు, చిక్కు ప్రశ్నలను పరిష్కరించాడు మరియు పురాణ జీవులతో పోరాడాడు. సాయంత్రం అవ్వగానే Jack చివరి అధ్యాయాన్ని మూసివేసి ఊపిరి పీల్చుకుంటూ లైబ్రరీలో తిరిగి కనిపించాడు. సాహసం ముగిసింది, కానీ మాయ అతనిలో మిగిలిపోయింది.